భద్రాచలంలో భద్రాద్రి కళాభారతి ఆధ్వర్యంలో నాటకోత్సవ సాంస్కృతిక సంబరాలు. ఇది 22వ సంవత్సరం జరగటం. ఈ విధంగా 4, 5, 6 ఈ నెలలో అంటే ఫిబ్రవరి నెలలో జరగబోతున్నాయి. 4వ తారీఖున ఏం జరగబోతుంది? జయసింహ, అవినాష్ జయసింహ పాటల కచేరీ, ఇంకా జానపద హంగామా అంట. తర్వాత సినీ నటుడు పృథ్వీరాజ్ గారికి సన్మానం, జంగిరెడ్డి సునీత, జానపద కోయిల జంగిరెడ్డి సునీత. ఇప్పుడు 5వ తారీఖున, 6వ తారీఖున కూడా కొన్ని డ్రామాలు ఉన్నాయి. ఏమేమి డ్రామాలు ఉన్నాయో చూడండి ఇక్కడ. ఇదనమాట బ్యానర్స్ కట్టారు ఇక్కడ. ఇది తయారవుతుంది వేదిక. భద్రాచలంలో జనవరి, ఫిబ్రవరి నెలల్లో ప్రతి సంవత్సరం చేస్తుంటారు. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇదంతా కూడా దాతలు, పుర ప్రముఖులకి స్వాగత తోరణాలు అన్నమాట ఇవన్నీ. రేపటి నుంచి ప్రారంభమవుతుంది కార్యక్రమం. ఈ రాత్రిపూట ఇక్కడ సంరంభాలు కోసం ప్రిపేర్ చేస్తున్నారు. అందుకని పెవిలియన్ గ్రౌండ్లో నేను తీయటం జరిగింది. 4, 5, 6 తారీఖులు మంచిగా ఈ సంరంభాలు భద్రాచలంలో ఉంటాయి. యువతలు కూడా బాగానే ఉన్నాయి చూడండి. ప్రిపేర్ చేస్తున్నారు వేదికలు ఇవన్నీ కూడా. ఇటు కూడా చూద్దాం. ఇటు ఎంట్రన్స్ ఉంది. పెవిలియన్ గ్రౌండ్ అన్నమాట. ముస్తాబ్ అవుతుంది ఈ కార్యక్రమాల కోసం.